హాయ్ అండి. లాస్ట్ వీడియో మీరు చూసే ఉంటారు, మదర్స్ డే సెలబ్రేషన్స్. మేము మా మమ్మీ వాళ్ళకి మంచి surprise ఇచ్చాం. సో ఆ surprise ఇచ్చినందుకు మా మాము మాకు మంచి Treat ఇచ్చాడు. బయటికి తీసుకెళ్ళి మంచిగా ఫాస్ట్ ఫుడ్ తినిపించాడు. అసలు ఎప్పుడూ అలౌ చేయరు ఫాస్ట్ ఫుడ్ మాకు. ఫస్ట్ టైం మమ్మల్ని దగ్గరుండి తీసుకెళ్ళి ఇలా మంచి Treat ఇచ్చాడు. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా Treat ఇస్తాడని, ఎందుకంటే ఎప్పుడు మమ్మల్ని బయటికి తీసుకెళ్ళాడు, బట్ ఇలాంటి అవుట్ సైడ్ ఫుడ్ ఎప్పుడు అలౌ చేయలేదు. బట్ ఫస్ట్ టైం అంత మంచి surprise ఇచ్చినందుకు మాకు మంచి Treat ఇచ్చిండు మాము. సో ఇదొక memorable day మాకు. చాలా ఎంజాయ్ చేసినాం బయట. నైట్ టైం
ఫుడ్ కూడా చాలా బాగుంది. చాలా చాలా ఎంజాయ్ చేసాం. నైట్ మంచిగా నడుచుకుంటూ అలా మంచిగా వచ్చేటప్పుడు కూడా ఐస్ క్రీమ్ తింటూ చాలా మంచిగా ఎంజాయ్ చేసాం అందరం, మేము నలుగురం. మెనూ కార్డు కూడా మాకే ఇచ్చేసాడు మాము. మాకు ఛాన్స్ ఇస్తే మేము వదులుతామా, మాకు ఇష్టమైన ఆర్డర్ చేసుకోమన్నాడు. మంచిగా తినేసి వచ్చేసాం. ఫుడ్ కూడా చాలా బాగా నచ్చేసింది మాకు అందరికీ కదా అక్క?
ఫస్ట్ టైం వెళ్ళినా కానీ చాలా బాగా ఉంది ఫుడ్ అక్కడ. నిజంగా మంచిగా అన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి ఆ ఫుడ్లో కూడా, బీట్రూట్తో సహా మంచిగా అనిపించింది ఫుడ్. కడుపు నిండా తినేసాం, ఛాన్స్ దొరికిందే కదా అని బాగా తినేసినాం. మా అమ్మ కూడా ఏమనలేదు. అసలుకే దొరకక దొరకక దొరికింది ఛాన్స్. సో అన్నీ కొనిపించుకున్నాం అసలు.
చాలా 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 హ్యాపీగా ఉంది మామ అత్తతో ఇన్ని రోజుల తర్వాతకి మంచిగా హ్యాపీగా టైం స్పెండ్ చేసిన తర్వాతకి.
అండ్ మా మాము ఇంకా అత్త మాతో చాలా ఫ్రెండ్లీగా అండ్ జోవియల్గా ఉంటారు. సో అందుకే మంచి Treat ఇచ్చినందుకు మాము అత్తకి thank you so much.
Thank you so much. మా మామ ఎప్పుడు మాకు హెల్తీ ఫుడ్డే పెడతాడు. అలా మేము ఏదో మమ్మీ వాళ్ళకి surprise ఇచ్చాం కాబట్టి తీసుకుపోయి ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో తినిపించాడు.
సో మా వాయిస్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. ఫస్ట్ టైం ట్రై చేసాం. సో ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.
ప్లీజ్ ఫాలో అవ్వండి.
Thank you for watching.
Thank you for watching.